అమ్మమ్మా అబ్బా ఎందుకురా అలా అరుస్తున్నా బెడ్ ఏంటి ఎలా ఉంది ఈ కుక్క బంధువు వచ్చి పడుకున్నది ఏంటి మీ అన్నయ్య పడుకున్నాడు లేచిందీట్గా సర్దాలని తెలీదా వాడికి సర్లే నేను మాట్లాడతా అమ్మమ్మ ఏదైనా జ్యూస్ ఉంది ఫ్రిజ్లో ఏబిసి జ్యూస్ ఉంది వెళ్ళి తాగు భయపడకురా ఇప్పుడే గా చేసి పెట్టాను వెళ్తాగు అలా అయితే ఓకే మరదట్టు ఇదేంటి ఫ్రిడ్జ్లో అన్నది బయటే ఉంది కలర్ ఏంటబ్బా ఎలా ఉంది ఓ యాపిల్ బీట్రూట్ క్యారెట్ ఆ మాత్రం కలర్ ఉంటుందిలే ఎలా తాకాలి ఏం చేస్తున్నావురా నువ్వేంటి ఎప్పుడు లేదు గుర్కాలి బట్టు గుర్క కాదు కిల్లీ ఏదోటి ముందే కిల్లి పూసేశారా రే ఆ స్టేషన్ ఉందని తీసేరా నువ్వు బాటల్ నింపుతున్నావు పాడై ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తాగుతావేంటి నాలుగు నుంచి అదే బాటలు వాడుతున్నా